ఈరోజు <clears throat> 26వ తారీఖు 1వ నెల 2026. ఈరోజు సోమవారం ఉదయకాలం కడుమూరు టు చేటుకూరు పోయే రూట్లో పొలంలో ఉన్నాము. శనగ చేను ఇది, కోత కోశారు. ప్రస్తుతం పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఓ చిన్న డౌట్ వచ్చింది నాకు. ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ప్రజలందరికీ అడుగుతా ఉన్నాను. విగ్రహములు ఒట్టివి అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో రాయబడింది. దేవుళ్ళకు దేవతలకని బలులు ఇస్తున్నారే కానీ మీరు దేవతలకు దేవుళ్ళకు కాదు దయ్యములకే అని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉంది. ఏది విగ్రహములు ఒట్టివి అంటే, విగ్రహములు అంటే ఏంటివి? మీరు బలులు ఇస్తున్న దేవతలకు దేవుళ్ళకు కాదు దయ్యములకే అని ఉంది. అంటే ఎవరికి బలిస్తున్నారు? ఎవరికి బలిస్తే దయ్యములకు ఇచ్చినట్టు? దీన్ని వివరించి క్లారిటీ వీడియోలు పెట్టవలసిందిగా పరిశుద్ధ గ్రంథం తెలిసిన వాళ్ళు కోరుతా ఉన్నాను. అందరికీ వందనములు. ఇంకో డౌట్ వచ్చింది, మర్చిపోయాను. మనోభావాలు మనోభావాలు అంటారు చాలామంది. యూట్యూబ్లో చూస్తూ ఉంటాను. ఏదైనా జ్ఞానులు మాట్లాడితే, లేదంటే పొరపాట్లు ఏదన్నా మనిషి మాట్లాడినప్పుడు మా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటారు. మనిషి యోని మార్గం మనకి చక్కగా అనిపిస్తుంది, తొదకు మరణానికి పోతాని పరిశుద్ధ గ్రంథం బైబిల్లో ఉంది. తప్పును ఇది తప్పు అని ప్రశ్నించినప్పుడు నీ మనోభావాలు దెబ్బతింటే నువ్వు కోర్టుకు అలా చట్టాన్ని ఆశ్రయించాలా. మేము జనం ఉండం కదా అని చెప్పి గొడవల పరంగా వస్తూ ఉన్నారు ప్రతి వాళ్ళు, ప్రతి మనుషుడు. అది కరెక్ట్ కాదు. ఏదన్నంటే చట్టం పోండి, లేదంటే ప్రేమించి వదిలేయండి. లేదంటే ఏదైతే అతను మాట్లాడాడో అది కరెక్టా రాంగా అనేది మీరు పరిశోధించుకొని తెలుసుకొని మంచిగా ఉండండి. ఎవనికి నచ్చింది వానికి మనోభావాలు దెబ్బతింటున్నాయి, మనోభావాలు దెబ్బతింటున్నాయి అంటే కరెక్ట్ కాదు. తప్పు తప్పే. స్త్రీ ఉంది, అమ్మ అంటే కరెక్ట్, అక్క అంటే కరెక్ట్. ఏదన్నా రాంగ్గా మాట్లాడితే తప్పు, అంతే. ఈ మతాలకు కులాలకు ఇచ్చిన విలువ దేవునికి ఇవ్వడం లేదు. అది నా బాధ. అందరికీ వందనములు. మొన్న ఒక అన్న డ్రెస్ మెయింటెనెన్స్ గురించి మాట్లాడాడు హైదరాబాద్లో అన్న. మేము అతనికి ఫుల్ సపోర్టు. డ్రెస్ స్త్రీ ఎట్టుండాలో ఏం కథ బైబిల్లో చాలా క్లారిటీగా రాయబడింది. నచ్చినట్టు వేసుకొని తిరుగుతా అంటే ఒప్పుకోం. అన్న ఒక 10% కొద్దిగా ఆలోచించాడు, కానీ ఆలోచించాల్సిన అవసరమే లేదు. ఆవంటే ఆవు, కాదంటే కాదు. ఈ భూమిని ఎవనికి భయపడాల్సిన అవసరము లేదు. స్త్రీ నిండుగా ఉండాలి. అందరికీ వందనములు.